Hello friends, welcome back to our channel. దేశంలోని రైతులకు మరోసారి కేంద్ర ప్రభుత్వం శుభవార్త చెప్పింది. Pm కిసాన్ యోజన కింద ఇరవైవ విడత చెల్లింపులు త్వరలోనే రైతుల ఖాతాల్లోకి జమ కానున్నాయి. ఈ స్కీమ్ ద్వారా లక్షలాది మంది రైతులకు ఆర్థిక సహాయం అందించడం లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం పనిచేస్తోంది. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి అనే కేంద్ర ప్రభుత్వ పథకం రెండు వేల పంతొమ్మిదిలో ప్రారంభమైంది. ఈ పథకం ద్వారా అర్హత కలిగిన రైతులకు సంవత్సరానికి ఆరు వేల రూపాయల నగదు రూపంలో మూడు విడతలుగా ఇవ్వడం జరుగుతోంది. ఈ మొత్తాన్ని ప్రతి నాలుగు నెలలకు రెండు వేల రూపాయల చొప్పున నేరుగా రైతుల బ్యాంకు ఖాతాలోకి జమ చేస్తారు. ఇప్పటి వరకు పంతొమ్మిది విడతలు విజయవంతంగా పంపిణీ అయ్యాయి. ఇప్పుడు దేశవ్యాప్తంగా లక్షల మంది రైతులు ఇరవైవ విడత డబ్బు కోసం ఎదురు చూస్తున్నారు. ఈసారి కూడా ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ స్వయంగా ఈ డబ్బు విడుదల చేస్తారు. ఏ రాష్ట్రానికి ఎంతమంది రైతులకు ఎంత మొత్తాన్ని జమ చేశారు అనే వివరాలన్నీ లైవ్ ఈవెంట్ ద్వారా ప్రకటించనున్నారు. ఈ ప్రక్రియ పూర్తిగా పారదర్శకంగా జరుగుతుంది. రైతుల ఖాతాల్లో నేరుగా డబ్బు జమ అవుతుంది. ఎటువంటి మధ్యస్థం ఉండదు. అయితే ప్రతి రైతు ఈ పథకం ప్రయోజనాన్ని పొందాలంటే కొన్ని అర్హతలు తప్పనిసరిగా ఉండాలి. రైతు పేరు రైతు బంధు లేదా పట్టాదారు పాస్బుక్లో ఉండాలి. బ్యాంకు ఖాతా ఆధార్ కార్డుతో లింక్ అయి ఉండాలి. ఇంకా ఎవరి ఖాతాల్లో గత విడత డబ్బులు రాలేదో వారు తమ ఈకేవైసీ త్వరగా పూర్తి చేయాలి. ఎందుకంటే ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం ఈకేవైసీ తప్పనిసరి చేసింది. ఈకేవైసీ పూర్తి చేయని రైతులకు ఈ పథకం కింద డబ్బు జమ కావడం డబ్బు జమ అవడం లేదన్న విషయం గుర్తుపెట్టుకోవాలి. ఇక ఇరవైవ విడత డబ్బు ఎప్పుడు వస్తుంది అనే దానిపై అధికారికంగా ఖచ్చితమైన తేదీ ప్రకటించలేదు. కానీ విశ్వసనీయ సమాచారం ప్రకారం ఆగస్టు చివరిలో లేదా సెప్టెంబర్ మొదట్లో డబ్బు జమ వచ్చని ఊహిస్తూ ఉన్నారు. లో ఈ కేవైసీ ప్రక్రియ పూర్తయింది. ఇంకా పూర్తి చేయని రైతులు తమ గ్రామంలోని సిఎస్సి సెంటర్ లేదా నేరుగా P M Kisan dot G O V dot in website ద్వారా ఈ కేవైసీ చేయొచ్చు. అదే వెబ్సైట్లో రైతు తన స్టేటస్ కూడా చెక్ చేసుకోవచ్చు. అర్హత ఉందో లేదో, బ్యాంకు ఖాతా వివరాలు సరిగ్గా ఉన్నాయో లేదో అన్నీ చెక్ చేసుకోవాలి. మొత్తానికి Pm కిసాన్ ఇరవైవ విడత రైతుల జీవితాల్లో మరోసారి ఉపశమనం తీసుకురానుంది. ఇది ఒక విధంగా కేంద్రం నుంచి రైతుల పట్ల ఉన్న బద్ధతను చూపించే సంకేతం. అయితే దీని ప్రయోజనాన్ని ప్రతి అర్హ రైతు పొందాలంటే సమాచారం తెలుసుకుని సకాలంలో అన్ని పనులు పూర్తి చేసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.